ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం ధ్యానం కలిగి ఉంది. కృపగల దేవ, జాలిగల దేవ, ప్రభువా, పాటల ద్వారా నిన్ను మహింపరచడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీ అమూల్యమైన మాటల ద్వారా మరలా నాతో మాతో మాట్లాడి తండ్రి హృదయమారిని స్తుతించినట్టు ప్రభు నోవాహు నిన్ను ఆరాధించినప్పుడు అది నాఘ్రాణించే విధంగా ఉంది. మా హృదయ ధ్యానం, మా నోటి మాటలు ఇవి నీకు ప్రభు ఇంపుగా ఉండాలి. ప్రభా, హృదయమార నిన్ను స్తుతించే వారముగా ఉండాలి. దయతో కనికరించు. కావలసిన మాటలు అల్పుడైనటువంటి నా నోటి నుంచి కృప చూపుమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. చాలా ఒక పదం చాలు. ఆశీర్వాదమునకు వారసులగుటకు ప్రభు మనల్ని ఏం చేశాడు? పిలుచుకున్నాడు. ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. దేనికంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు. ఇంకో మాటలో చెప్పాల్సి వస్తే మనం క్రీస్తుతోటి వారసులము, క్రీస్తుతోటి వారసులము అనే పదం కూడా మనం చూస్తాం. సో ఎక్కడి నుంచి వచ్చింది ఈ వారసత్వం? ఇప్పుడు నాకు సంబంధించింది ఏమైనా ఉన్నట్లయితే అది ఎవరికి వర్తించింది? నా తర్వాత నా యొక్క పిల్లలకి వర్తిస్తూ ఉంది. వారసత్వం కావాలి అంటే సంబంధం ఉండాలి. సంబంధం లేకపోతే వారసత్వం ఉండదు. సో బయట వాళ్ళకి నాకేమైనా ఉన్నట్లయితే అది తర్వాత వాళ్ళకి అది చెల్లదు. ఎందుకంటే నాకు ఒక సంబంధం ఉంది, నాకు కుమారుడు ఉన్నాడు కాబట్టి అది కుమార్తె ఉంది కాబట్టి వాళ్ళకి అది ఏమవుతుంది? చెల్లిద్ది. సో వారసత్వం ఎలా వచ్చింది అంటే రిలేషన్ బట్టి వచ్చింది. సో ఇప్పుడు మనం ఆశీర్వాదమునకు ఏమయ్యాము? వారసులమయ్యాము. ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభు వారిని బట్టి, ఆయనను మన సొంత రక్షకుడిగా అంగీకరించడాన్ని బట్టి వారసత్వములో ఇవన్నీ కూడా మనకేమి దొరికాయి. ఇవన్నీ కూడా మనం సంపాదించుకోగలేం. అంటే ఇవన్నీ ఎలా వచ్చాయంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి మాత్రమే. అది మనం గుర్తెరగాలి. ఒకప్పుడు ఈ ఆశీర్వాదాలన్నీ మనం కలిగి ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఆశీర్వాదపు చిట్టాలు కనబడతాయి, లేదంటే ఒక లిస్టే కనబడింది. ప్రతి పరలోక సంబంధమైన ఆశీర్వాదము అనే మాట మనకు కనబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో మనకు ఆ పదం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో ఆత్మ సంబంధమైన మూడవ వచనంలో అంటాడు ఏమని? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక.
మన ప్రభు క్రీస్తు యొక్క తండ్రి ఆయన క్రీస్తునందు పరలోక ఆత్మ సంబంధమైన
ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును,
మనకు అనుగ్రహించాడు.
సో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మనకు అనుగ్రహించబడింది. ఎవరినందు? క్రీస్తునందు. క్రీస్తు యేసు ద్వారా మనకు తండ్రితో రిలేషన్ ఏర్పరచబడింది. ఆ రిలేషన్ బట్టి మనకు ఆయన దగ్గర నుంచి ఈ ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకున్నాం. సో అందుకే ఇక్కడ పేతురు అంటున్నాడు ఏమని? ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి అంటున్నాడు. ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి ప్రభు పిలిచాడు. అందుకే మనం తరచూ మాట్లాడుకునే మాటే మరలా చెప్తున్నాను, దేవునికి ఆశీర్వదించడం అంటే ఇష్టం, శపించడం అంటే కష్టం. ప్రభు ఎవరిని శపించడు, ఎవరిని శపించడు. మరి ఎందుకు ఇలా ఉన్నారు అంటే వారి యొక్క క్రియా ప్రతిఫలం అది. అది శాపం కాదు, గుర్తుపెట్టుకోండి, క్రియా ప్రతిఫలం. అనవసరంగా ప్రభు ఎవరిని కూడా శపించడు. దురాశ గర్భం ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణమును కనును. మానవుడు చూపించిన అవిధేయతను బట్టి మానవుడు నష్టపోతున్నాడు. ప్రభుకి ఏదో ఇష్టమయ్యి శపించట్లేదు మనిషిని. ఎవరైనా నశించుట ఆయనకి ఇష్టము కాదు. అదే ఇక మనం చూస్తాం, ఆయనకి ఇష్టమైంది అంటే ఆశీర్వదించుట. ఈ గొప్ప ఆశీర్వాదానికి వీళ్ళందరూ ఒకప్పుడు వారసులే, మనమందరం కూడా. అంటే ఆదాము అవ్వ వాళ్ళు తప్పు చేయకపోతే. కానీ ఏదైనా వనంలో అవ్వ ఆదాముల ఆజ్ఞ మీరడాన్ని బట్టి వాళ్ళు ఆ వారసత్వాన్ని ఏమయ్యారు? కోల్పోయారు కదా. తద్వారా ఈ ఆశీర్వాదములన్నింటినీ కూడా వాళ్ళు ఏమయ్యారంటే మిస్ అయ్యారు. ఇప్పుడు మరలా ఈ ఆశీర్వాదాలు మనకి ఎలా సంక్రమించాయి, లేదంటే మనకి ఎలాగా ఇవన్నీ దొరికాయి అంటే ఎవరిని బట్టి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి మాత్రమే. యేసుక్రీస్తు వారిని బట్టి మాత్రమే. అందుకే ఆ మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తాం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడ్డారు అంటే. ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తాం అన్నమాట. అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. మన తండ్రి అయిన దేవుడు మనల్ని సృజించిన, మనిషిని సృజించిన తర్వాత వారిని ఆశీర్వదించినట్లు అక్కడ మనకు కనబడింది. ఏమని?
ఎట్లనగా మీరు ఫలించి
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి.
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి. సముద్రపు
చాలు. ఇక్కడ మనం చూస్తాం ఆశీర్వాదంలో ఉన్న డెప్త్ ఇక్కడ మనకు కనపడుతుంది. అంటే అంత అబండెంట్గా, అంత సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు దేవుడు, అంత సమృద్ధి. ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని వాళ్ళు ఏమయ్యారు అంటే కోల్పోయారు, ఆశీర్వాదాన్ని కోల్పోయారు. సార్ ఒకసారి ఆదికాండంలోకి మనం వెళ్తే, ఆదికాండంలోనే 3వ అధ్యాయంలో ఏదైనా వనంలో వారి యొక్క పరిస్థితి కానీ ఒక్కసారి మనం చూస్తే, చాలాసార్లు మనం చూసాం, మరొకసారి చూద్దాం. ఈ ఆశీర్వాదాలు కోల్పోవడానికి ఎంత అవివేకంగా వారు బిహేవ్ చేసినారో, ప్రాముఖ్యంగా అవ్వ. చూడండి 3వ అధ్యాయం మొదటి వచనం.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పము యుక్తిగలదై
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులు సర్పము యుక్తిగలదై ఉండును. సో సాతానుడు ఎంతో యుక్తిపరుడు, వాడు ఎవరిని ఎలా మోసం చేయాలో అన్నిటినీ ఎరిగినటువంటి వాడు. అందుకే మన అపవాది తంత్రములను ఎరగని వారము కాము. వాని స్కీమ్స్, వాని యొక్క టాక్టిక్స్ అన్నిటిని మనం ఏం చేయాలో ఎరిగిన వారమే ఉండాలి. వాడు ఎలా మోసం చేస్తాడు, ఇన్ని ఫెయిల్యూర్ స్టోరీస్ అందాము, లేదంటే ఇలా పడిపోయిన వారి గురించి ఎందుకు పరిశుద్ధ గ్రంథాలు రాశారు అంటే, వాడు ఇలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తాడు, సో మీ మీద కూడా ఇలా యూజ్ చేస్తాడు, సో మీరు ఏం చేయకూడదు, పడిపోకూడదని ముందుగానే ప్రభు మనకు హెచ్చరించడం కోసం వీటన్నిటిని కూడా పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచారు. అక్కడ మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షఫలం మనకు కనబడుతుంది. ఇప్పుడు రకరకాలే కనబడతాయి. అందుకే నిన్ను దేవుడి నుంచి దూరం చేసేది ఏది కనబడ్డా దాన్ని ఎలా చూడాలి అంటే మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షఫలంగా చూడు. నేను యవనస్తులకి ఇదే చెప్తాను ఎక్కువ. యవన బిడ్డలు ఉంటారు, వారు అమ్మాయి బాగుందని అట్టు చూస్తారు, ఈ అబ్బాయి బాగుందని ఇలా చూస్తారు, లేదంటే ఆ బట్టలు బాగున్నాయని అలా చూస్తారు. నేను ఒకటే మాట అంటే, అరే అది మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షఫలం, దాని జోలికి పోమాకని అంటే. దాని జోలికి పోతే ఏమైతే నేకెడ్నెస్, దిగంబరత్వమే వచ్చింది, అన్నీ కోల్పోతావు నీ జీవితం. వాటి జోలికి వెళ్ళకూడదు. సో ఇక్కడ చాలా క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం, ప్రభు చెప్పినప్పటికీ కూడా చూడండి, అది ఆ స్త్రీతో ఇది నిజమా, ఈ తోట చెట్టులో దేని ఫలమునైనా మీరు తినకూడదని చెప్పుట దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు ఆ స్త్రీ, ఆ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మాకు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పంతో. సో ఇవన్నీ మనం చాలాసార్లు చదివాం. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంది. ఆ డిస్కషన్లో భాగంగానే చాలా విషయాలు వాడు మాట్లాడుతూ ఉంటాడు. మీరు చావనే చావరు అంటాడు, అవి తినిన దినమున మీ కళ్ళును ఏమవుతాయి, తెరవబడతాయి అన్నాడు. సాతానుడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పి మోసం చేయడు, అలా అని చెప్పి నిజం చెప్పి మనల్ని నమ్మించే ప్రయత్నం కూడా చేయడు. వాడు నిజము చెప్పడు, అంటే వాడు ఏం చెప్తాడు, సగం నిజం సగం అబద్ధం. అప్పుడు తొందరగా బుట్టలో పడిపోతారు. అబద్ధం చెప్తే పడతారా?
సగం నిజం సగం అబద్ధం కలిపితే అప్పుడు ఏమవుద్ది అంటే వెంటనే వారు మోసపుచ్చబడతారు. ఇక్కడ అవ్వ మోసపుచ్చబడ్డానికి కారణం అది. మన ఆత్మీయ జీవితంలో కూడా చాలా పర్యాయములు దేవుని ఎరిగిన తర్వాత కూడా మోసపుచ్చబడలేదంటారా సాతాను చేత? చాలాసార్లు వాడు ఇదే టెక్నిక్ యూజ్ చేస్తున్నాడు. సగం వాక్యము, సగం లోక సంబంధమైన జ్ఞానం, ఈ రెండు మిక్స్ చేస్తాడు. మిక్స్ చేసి చెప్తాడు. తద్వారా ఏమైపోయాం మనం చాలా సులువుగా ఎన్నోసార్లు మోసపోయిన అనుభవాలు లేవా? అయితే ప్రభు మనల్ని కనికరించారు. ఏదైనా వనంలో అవ్వను కనికరించినట్లు ఆదామును కనికరించినట్లు మన ఎడల కూడా ప్రభు కనికరం చూపిస్తా ఉన్నాడు. అయ్యో, నేను మిమ్మల్ని పిలిచింది ఆశీర్వాదమునకు వారసులు అవడానికి, మీరెందుకు ఆ యొక్క మాటలు విని నష్టపోతారని సారిసారికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. గుర్తుపెట్టు, ఆయన పిలుపు ఒకసారితో ఆగిపోలే. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచి ఆగిపోయాడా? లేదు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం చివరిగా అని, ఆఖరి అధ్యాయంలో ఏమని? ఆత్మయు. చదవండి ఆ మాట. ఎవరు పిలుస్తున్నారు ఇప్పుడు? 22వ అధ్యాయం 17వ వచనం.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని.
ఆత్మయు పెండ్లు కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఆయన రమ్ము అని చెప్పాడు. తర్వాత ఆయన పిలిచినటువంటి పిలుపుని ఇప్పుడు ఎవరు మరలా తీసుకువెళ్తున్నాడు? ఎవరు బయటికి తీసుకెళ్తున్నారు? పరిశుద్ధ ఆత్ముడు ఒకటి. తర్వాత సంఘము, పెళ్లి కుమార్తె సంఘం. ఇప్పుడు మనం కూడా వీధిలోకి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నాం. దాని ద్వారా ఏం చేస్తున్నాం? ఇదే చేస్తున్నాం. పరిశుద్ధాత్మ మనలో ఉండి వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు, రండి. సో మన జీవితంలో కూడా అనేక పర్యాయములు తొలగిపోయినప్పుడు, జారిపోతున్నప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు? తిరిగిరా, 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 ఇంకెంతకాలం ఆ బురదలో ఉంటావు, తిరిగిరా, తిరిగిరా. తప్పిపోయిన కుమారుడు యొక్క జీవితం కూడా మన తండ్రి ఇంటెన్షన్ ఏంటి? ఒకటే, నా కుమారుడు వస్తే బాగుండు, కుమారుడు వస్తే బాగుండు. వచ్చినప్పుడు వాడిని చేర్చుకున్నాడు. తలంపు ఏంటంటే, ఏమండి, ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి నేను మిమ్మల్ని పిలిచాను, కాబట్టి మీరు నష్టపోతే నేను చూస్తూ ఉండను. అవసరమైతే కొన్ని పాఠాలు నేర్పించైనా మిమ్మల్ని మళ్ళీ నేను వెనక్కి తీసుకు. దేవుడు అందుకే అంటాడు, నాకు అప్పచెప్పినటువంటి వాటిలో ఏది కూడా నేను పోగొట్టుకోలేదు. ఆ ఇస్కరియోతు యూదా వాడు వెళ్ళిపోయినాడు, ప్రభు పోగొట్టుకోలేదు, వాడే ప్రభు చేతులు విజిలించుకొని వెళ్ళిపోయినాడు. అంతేగాని ప్రభు ఎప్పుడు వాడిని పోగొట్టుకోవడానికి ఇష్టపడలేదు. తలంపు ఏంటంటే, మన ఆత్మచేత ముద్రించబడ్డా, ఆత్మచేత ముద్రించబడ్డ నీవు నేను తొలగిపోతున్న, జారిపోతున్న ప్రతిసారి ప్రభు రా రా అని పిలిచి ఎంతగానో ప్రోత్సహించి బలపరిచాడు. దాన్ని బట్టి ప్రభుని స్తుతించారు. సరే, ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం పిలువబడ్డాము. అసలు మనల్ని ప్రభు పిలిచినప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాము అంటే, ఇక్కడ పడిపోయిన అవ్వ ఆదాముల స్థితిలో ఉన్నాం. వాళ్ళు పాపం చేసి ఆజ్ఞ మీరినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని ఆలోచన చేస్తే, వాడు చెప్పాడు, ఇవి తినేస్తే మీ కనులు ఏమవుతాయి? తెరబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు.
దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇప్పుడు ఏం జరిగింది అంటే ఏ స్థితిలో ఉన్నప్పుడు పిలిచాడు అనే దానికోసం ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ స్థితిలో మనం ఉన్నాం. ఏ స్థితి? 7వ వచనాలు చదవండి. ఇప్పుడు ఆది కాండం 3వ అధ్యాయం 7వ వచనం.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడ్డాయి.
వారు తాము దిగంబరులమని
అంటే సాతాను చెప్పింది నిజమా అబద్ధమా? అది తింటే మీ కన్నులు ఏమవుతాయి అన్నాడు. మరి నిజమే చెప్పాడు. కానీ తెరిచిన తర్వాత వాళ్ళు చూసింది ఏంటి అంటే పాపం. గుర్తుపెట్టుకో. ఒక ఆయన ఇలాగంటాడు, చెవుడట, ఒక ఆయనకి చెవుడు. ఇప్పుడు ఆ చెవిటి వానికి స్వస్థత వచ్చి విన్న శబ్దాలు దయ్యాల భూతాల శబ్దాలు అయితే వాడు చెవిటివాడిగా ఉండడం బెటర్ అంటారా, లేక వినికిడి పొందుకోవడం బెటర్ అంటారా? ఇది కూడా అంతే. పాపం చూసేటువంటి కన్నులు తెరవబడ్డం వల్ల ఉపయోగం ఏంటి? అంతకుముందు కన్నులు లేవా? ఉన్నాయి. ఇవి పాపాన్ని చూడ్డానికి ప్రేరేపించే కన్నులు. ప్రభు ఇచ్చిన కన్నులేమో పాపాన్ని అసహించుకునే కన్నులు. సాతానుడు చెప్పింది నిజమా కాదా? నిజమే, సత్యమే చెప్పినాడు. కానీ అది మనిషిని స్వతంత్రంలోకి నడిపించే సత్యం కాదు, మనిషిని బానిసలుగా చేసే సత్యం. అన్ని సత్యాలు సత్యం కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యమే సత్యం. సరే, ఇక్కడ మనం చూస్తున్నాం. సో వారు కన్నులు ఏమయ్యాయి అంటే తెరవబడ్డాయి. వారు కన్నులు తెరవబడ్డప్పుడు ఆటోమేటిక్గా అంతకుముందున్న కన్నులు ఏమయ్యాయి? మూసుకుపోయాయి. అందుకే అవిశ్వాసుల యొక్క మనో నేత్రములకు వాడు గుడ్డితనం, ఐస్ ఆఫ్ మైండ్ అనొచ్చు. మనసుకుండే నేత్రాలు అవి, మనోనేత్రం అంటారు కదా. కళ్ళు మూసుకొని అంటారు కదా స్కూళ్ళలో, మెడిటేట్ చేయరా, కళ్ళు మూసుకో ఏం కనబడుతుంది అంటారు. కళ్ళు మూసుకో మెడిటేట్ చేయంటారు. మా స్కూల్లో చిన్నప్పుడు చేయించేవారు. అలాగా వాడు ఆ ఆత్మీయమైనటువంటి నేత్రాలను ఏం చేస్తూ వచ్చాడు? ఇవి ఓపెన్ అవ్వడం బట్టి అవి క్లోజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఏమండి, ఇది ఓపెన్ అయితే ఆటోమేటిక్గా అది ఏమవుద్ది? క్లోజ్ అయిపోతుంది. ఆ మనోనేత్రాలు మూయబడ్డాయి, గుడ్డితనం కలిగజేశాడు. అవి మూసుకున్న వెంటనే వాడిని పూర్తిగా వాడిని గుప్పిట్లో పెట్టుకున్నాడు మానవ జాతిని. అప్పటి నుంచి ఈ మానవ జాతిని వాడు పీడిస్తున్నాడని చెప్పక తప్పు. సరే, ఇక్కడ ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు పిలిచాడు? ఆశీర్వాదమునకు వారసులగుటకు ఆయన మిమ్మల్ని పిలిచాను. ఇక్కడ కూడా పిలిచాడుగా. వీళ్ళేమో దిగంబరులను చూసుకున్నారు. తర్వాత ఏం చేశారు?
వారు తాము దిగంబరులమని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
కచ్చడములను చేసుకొనిరి. వీళ్ళ కనులు తెరవబడ్డాన్ని బట్టి ఒకటి పాపాన్ని చూడగలుగుతున్నారు. రెండోది పాపాన్ని కప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఒప్పుకునే ప్రయత్నం కాదు. పాపాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళు? కప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత
చల్లాపుటను
చల్లపూట
ఆదామును అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని
సో వాళ్ళు కచ్చడములు కట్టుకున్నారు. తర్వాత దేవుని స్వరము విని, ఇప్పుడు ఏమని పిలిచి ఉంటాడు దేవుడు అక్కడ?
దేవుడైన
ఆశీర్వాదమునకు వారసులైనటువంటి వారులారా ఎక్కడున్నారని పిలిచాడేమో. ఏమండి, ప్రభువుకు తెలుసు వాళ్ళు చేసిన దొంగ పని అంతా. ఆశీర్వాదానికి కదా మిమ్మల్ని వారసులు అవ్వడానికి మిమ్మల్ని పిలిచింది, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంది, మిమ్మల్ని నేను సృజించింది. మీరు ఎక్కడున్నారు అంటే ఇదిగో నేను దాక్కున్నాను అంటున్నాడు. ఎక్కడ దాక్కున్నాడు? కనులు తెరవబడ్డాయి, పాపాన్ని చూశారు. వారి పేర్లకే కనులు తెరవబడ్డాయి, వారి యొక్క పాపాన్ని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి పేరుకే కనులు తెరవబడ్డాయి. ఇదిగో ప్రభు దగ్గర రాకుండా రిలేషన్ని బ్రేక్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. రోజు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేటువంటి ఆదాము ఇప్పుడు ఏమయ్యాడు? వెనక్కి దాక్కున్నాడు. ఎక్కడ? చెట్టు వెనక్క. అంటే రిలేషన్ ఏం చేసుకుంటున్నాడు? బ్రేక్ చేసుకుంటున్నాడు. సో ఇక్కడ చాలా విషయాలు మనం చూడొచ్చు. ఏమండి, చాలా విషయాలు చూడొచ్చు. ఒకటి, మహిమను కోల్పోయి దిగంబరత్వం వచ్చింది. అంతకుముందు ఆదాముకు ఒక మహిమ ఉంది, ఆదాముకు ఒక మహిమ ఉంది. నేను అంటాను అతనికి ఒక మహిమ వస్త్రములు ఇచ్చాడేమో, కాసేపు అనుకుందాం. ఒక స్పెషల్ డ్రెస్ ఏమైనా ఉందేమో. వాళ్ళు నేకడుగానే ఉన్నారు, దిగంబరులుగానే ఉన్నప్పటికీ కూడా. ఏమంటే సో వాళ్ళు అది కోల్పోయారు, ఆ మహిమను కోల్పోయారు, ఆ మహిమను కోల్పోయారు. మహిమను కోల్పోయి దిగంబరత్వంలో ఉన్న మానవుని పిలిచాడు. యెహెజ్కేలు 16 అధ్యాయం అంతా అదే, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా. ఏమని అంటున్నాం, అదే నేను చూసినప్పుడు కనీసం ఇదేమంటారు దీన్ని, నాభి సూత్రము కోయబడలేదు. కోయబడలేదు అంటే అన్వాంటెడ్ చైల్డ్, రోడ్డును పడేశారు. నేను రక్తపు మడుగులో ఉన్నావు, నిన్ను చూసి అందరూ ముక్కు మూసుకొని పరిగెడు అటు ఇటు వెళ్ళిపోతున్నారు, కానీ నీకు ఉప్పు రాసినాడు కూడా లేడేవాడు. కానీ నేనేం చేశాను, నీ దగ్గరకు వచ్చి నేను పట్టుకున్నాను, ఆ నాభుసూత్రం కోసాను, నేను ఉప్పు రాశాను, బట్ట కట్టాను. అది చాలా మాటలు చెప్తాడు 16వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథంలో. తలంపు ఏంటంటే, ఆశీర్వాదమునకు వారసులైనటువంటి వారులారా అని ప్రభు పిలిచాడు. ఎక్కడ పిలిచాడు చూడండి, రక్తపు మడుగులో, పాపపు మడుగులో పడి ఉన్న మానవ జాతి, అవిధేయత చూపిస్తూ, తిరుగుబాటు చూపిస్తూ దిగంబరత్వంలో ఉన్నటువంటి మానవ జాతి. ఇలాంటి వారిని ఎవరు పిలవరు కూడా. అసలు ఆయన వీళ్ళని పిలవాల్సిన పని ఏంటి? ఆయన మనల్ని పిలవాల్సిన పని ఏంటండి? ఆయన స్థాయి ఎక్కడ, మనం ఎంత నీచులం, దౌర్భాగ్యులం. కానీ ఆయన పిలుస్తుంది ఒకటే, ఆశీర్వాదమునకు వారసులైనటువంటి వారులారా.
ఎంత గొప్ప మాట. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, ఆత్మయు పెండ్లి కుమార్తె కూడా అలాగే చెప్తుంది, రండి రండి అని. సో ఆత్మ, పెండ్లి కుమార్తె, తర్వాత ముందు ఎవరు? తండ్రి యేసుప్రభు వారు. తండ్రి పిలిచాడు, తర్వాత యేసుప్రభు వారు పిలిచారు, తర్వాత పరిశుద్ధాత్ముడు పిలిచాడు, తర్వాత సంఘం కూడా పిలిచింది. సంఘం పిలిస్తేనే మన రక్షణలోకి వచ్చారు, గుర్తుపెట్టుకోండి. సంఘంలో పరిశుద్ధాత్ముడు పనిచేశాడు. పరిశుద్ధాత్ముడు కంటే ముందు యేసుప్రభు వారు పనిచేశారు. యేసుప్రభు వారు భూమి మీదకి రాకముందు, అంతకుముందు కూడా ఉన్నాడు ఆయన, లేడని నేను అనట్లేదు. తండ్రి సంకల్పించాడు. సో ఇవన్నీ మనం గుర్తించాలి. సో పిలిచాడు, ఎలాంటి పొజిషన్లో అప్పుడు పిలిచాడు అంటే, ఒకటి, అయ్యా నేను నా మహిమను కోల్పోయినప్పుడు నన్ను విడిచిపెట్టలేదు కానీ నన్ను పిలిచావు మొట్టమొదటి. అంత మాత్రం రెండోది ఏమంటాడు అంటే, ఏమండి, సహవాసము బ్రేక్ చేసుకున్నాడు కదా మనిషి. దేవునితో ఉండే సహవాసం బ్రేక్ అయిపోలే, అప్పటి నుంచి సహవాసం కోల్పోయాడు, దేవునితో ఉండే సహవాసం కోల్పోయినాడు. మరి ఎవరితో సహవాసం చేశాడు ఈ మానవుడు అంటే, నష్టాన్ని ఇచ్చే వ్యక్తితో సహవాసం చేశాడు. అరే మా ఆయన చక్కగా దేవునితో సహవాసం చేస్తున్నాడు, ఎప్పుడు ఈ వీడితో మాట్లాడలేదు కదా, నేను ఎందుకు మాట్లాడాలి అనుకోవచ్చుగా. కాదు, సహవాసం చేసి పాడైపోలే. హార్మ్ఫుల్ ఫెలోషిప్ అంటారు, నష్టకరమైన సహవాసం. సో మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు పిలిచాడు అంటే, మహిమను కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అంటే చెడు సహవాసాల్లో ఉన్నాం. చెడు సహవాసాలు నీకేవో కావండి, దేవునితో కాకుండా మరి దేనితో సహవాసం కలిగి ఉన్నా అది చెడ్డ సహవాసం. అనగా దేవునితో, దేవుని బిడ్డలతో కాకుండా లోకముతో, లోకంలో ఉండే అలవాట్లతో, లోకంలో ఉండేటువంటి మర్యాదతో సహవాసం కలిగి ఉన్నాము అంటే అది దుష్ట సహవాసమే. సో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే, ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? పిలుస్తూ వచ్చాడు ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు. సో మూడోదిగా మనం ఆలోచన చేస్తే వారు దేవుని స్వరూపాన్ని కోల్పోయారు కదా. అందుకే మనం మొదటి అధ్యాయం ఆదికాండంలో చూస్తాం కదా ఆ మాట, ఏమని? మన స్వరూపము, మన పోలిక అంటాడు. చూడండి ఆ పదం కూడా చూడండి, 26.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు ఏమన్నాడు ఇప్పుడు? దేవుడు మన అన్నాడు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ స్వారూప్యంలో ఈ మానవుడు సృజింపబడ్డాడు. గుర్తుపెట్టుకోండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ స్వారూప్యము. ఆ స్వారూప్యంలో మనం ఏమయ్యాము? సృజింపబడ్డాం. ఆ తర్వాత
మన పోలిక చొప్పున
ఆయన మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
నరులను చేయుదుము.
చాలు. సో ఈ పోలిక ఆదాములో ఉంది, ఈ స్వరూపం ఆదాములో ఉంది, అవ్వలో కూడా ఉంది. సో పాపం చేసినప్పుడు ఇదేమైపోయింది? ఎగిరిపోయింది. మరి ఏ స్వరూపం వచ్చిందంటే ఈవిల్ ఇమేజ్ అంటారు, దుష్ట స్వరూపం వచ్చింది. అందుకే వాడు మనిషి కాదండి, దయ్యం పెట్టినోడు లాగా చేసినాడు అంటే వాళ్ళ ఉన్న నేచర్ అది. వాడు అట్లా బిహేవ్ చేస్తుంది, వాడు అట్లా క్రూరంగా మారిపోతూ వస్తా. సో ఇక్కడ తలంపు ఏంటంటే ఎలాంటి వారిని పిలిచాడు? దేనికి? ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి ఎలాంటి వారిని పిలిచాడు? మంచోళ్ళు పిలుస్తారు ఎవరైనా, లేదంటే ఇదే ఈ గొప్ప వారసత్వం నీకు ఇస్తున్నాను రారా అని ఎవరిని పిలుస్తారు? మంచోని పిలుస్తామని పిలుస్తారు. కానీ ఇదిగో ఏ మంచి లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వారిని ఎవరైనా పిలుస్తారా? కానీ దేవుడు పిలిచాడు. దేవుడిచ్చిన వారసత్వం ఎంత గొప్పది, దాని గురించి అంత ఇప్పుడు మాట్లాడం. కానీ ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడక ముందు నీవు నేనున్న పరిస్థితి ఇది. ఆ ఇమేజ్ కూడా లేదు, దేవుని స్వారూప్యం కూడా లేదు. మనం ఎలా ఉన్నామంటే అవిధేయత పిల్లలము, సాతాను పిల్లలం. అంటే మన ఇమేజ్ ఎలా ఉంది? పిల్లదయంలాగా ఉంది. అంతేగా సాతాను పిల్లలు అంటే. అంతకుముందు దేవుని పిల్లల ఇమేజ్ ఉండేది, దేవుని పిల్లల స్వారూప్యము, దేవుని పిల్లల పోలిక. పాపం చేయడం బట్టి అది పోయింది, సాతాను పోలిక, సాతాను స్వరూపం వచ్చింది. ఎంతో అంటే సాతాను పోలిక, సాతాను స్వభావం అంటే అంత అసహ్యకరంగా ఉంది అని అర్థం. అంత అసహ్యకరంగా. ఒకవేళ ఎవరైనా పిల్లలు అసహ్యకరంగా ఉంటే ఎత్తుకోం కూడా ఎత్తుకోం కదా, ఒక్కసారి చూస్తాం, ఇంకోసారి కూడా చూడడం, మళ్ళీ ఇంకోసారి కూడా చూడం, ఇట్లే ఉంటాం. అంటే వాడు అలా ఉండేసరికి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ముక్కు గారుతూ జిడ్డుగా చూడ్డానికి కూడా అసహ్యకరంగా భయంకరంగా ఉంటే చూస్తామా? చూడ. అది మనల్ని చూసినప్పుడు ఎలా ఉన్నాము అంటే అట్లే ఉన్నాం. కానీ ప్రభు అంటే ఆయన ఆశీర్వాదం నాకు వారసులు అవటానికి పిలుస్తున్నాను మిమ్మల్ని. సో మనం స్వరూపము పోలికను కోల్పోయాం, ఫస్ట్ మహిమను కోల్పోయాం, తర్వాత సంబంధాన్ని కోల్పోయాం, తర్వాత స్వరూపాన్ని కోల్పోయినాం కదా, నాలుగో స్థానం కూడా కోల్పోయాం కదా. ఎంత గొప్ప స్థానం అండి. ప్రభు పక్కనే కూర్చునే వాళ్ళు రోజు ఎవరు? సాయంకాలం అవ్వ ఆదాం. సో ఇప్పుడు కూర్చోగలుగుతున్నారా? లేదు. అందుకే ప్రభు జయించువాడు నాతో పాటు నా సింహాసనం మీద. ఆ ప్లేస్ పోయింది అది. మరలా యేసు ప్రభు వారితోటే ఆ ప్లేస్ మనకు దొరికింది. Lost their place, ఆ స్థానం కోల్పోయాను, ఆ ప్లేస్ కోల్పోయాను. అందుకే ఏదైనా వనంలోంచి వారు ఏమయ్యారు? నెట్టివేయబడ్డారు, బయటికి నెట్టివేయబడ్డారు. ఎప్పుడైతే ఆ ప్లేస్ ఎప్పుడైతే కోల్పోయారో, ఒక స్థానం ఎప్పుడైతే కోల్పోయారో, అదొక పొజిషన్ మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, అదొక స్థాయి మాత్రమే కాదు. భద్రత పోయింది కదా, తర్వాత క్షేమం పోయింది, తర్వాత ఇంకేమందాం, స్థిరమైన స్థితి కూడా పోయింది.
అందుకే మనల్ని మరలా ప్రభు ఏం చేస్తాడు? బండ మీద నిలబెట్టాడు కదా. ఆ పొజిషన్ పోయింది, పొజిషన్ పోవడాన్ని బట్టి ఇవన్నీ పోయాయి. సేఫ్టీ లేదు. బయటకు వచ్చిన తర్వాత ఆ మృగం వచ్చి ఈ మృగం మీద పడుతుంది, ఈ మృగం ఆ మృగం మీద పడుతుంది. ఏమండి, అంతమంది మాట్లాడుకున్నట్టు అప్పటిదాకా కుట్టని దోమలు కూడా కుట్టడం ప్రారంభించారు. ఒకళ్ళు కొట్టుకోవడం ప్రారంభించారు. పాపం చేశారో లేదో వెంటనే అప్పటిదాకా అవ్వ అవ్వ అని పాట పాడాడు. ఆ తర్వాత ఇగో నువ్వు నాకు ఇచ్చిన ఇదే ఏమంటే, అంటే ఆ పాపం మనిషిని, ఆ మనిషిలో ఏమండి ఇవన్నీ తీసుకొచ్చి పెడతాం. సో ఇప్పుడు సెక్యూరిటీ ఉందా అవ్వకి? అరే మొన్నటిదాకా నేనున్నానే నీకు అన్నాడు, ఇప్పుడు ఇదే అన్నాడు, దీనివల్ల దీన్ని తీసే అన్నట్టుగా మాట్లాడు, దీన్ని ఇచ్చింది నువ్వే, నువ్వు కూడా కారణం అన్నట్టుగా బ్లేమ్ చేశాడు దేవుణ్ణి కూడా. సో ఇక్కడ మనం చూస్తే మొత్తం అందరు సెక్యూర్ కోల్పోయినారు, భద్రతను కోల్పోయినారు. ఆదాము అవ్వ వారిద్దరు కూడా ఏదైనా వనొచ్చు నెట్టివేయబడ్డారు. తలంపు ఏంటంటే ఇలాంటి స్థితిలో ఉన్న మానవుణ్ణి పోండిగా నేను కొత్తగా మరలా ఆదామును అవ్వను తయారు చేస్తాను అనలేదు. లేదు, నేను మిమ్మల్ని ఆశీర్వాదమునకు వారసులు అవ్వాలనే ఉద్దేశంతోనే నేను మిమ్మల్ని సృజించాను, నా మహిమ కొరకే మిమ్మల్ని సృజించాను. మీరు తొలగిపోయారు, మీరు తొలగిపోయినంత మాత్రాన నేను మిమ్మల్ని విడిచిపెట్టను, మరలా మిమ్మల్ని నేను ఏం చేస్తాను, సమకూరుస్తానని చెప్పి వారి ఎదుటే ఒక గొర్రెపోతునందా లేదంటే గొర్రె పిల్లనందా పశువును బలిచ్చి చర్మాన్ని ఒలిచి, ఏమంటే ఆ ఒలిచిన చర్మం చేత చర్మపు చొక్కాయలు చేసి వారికి తొడిగించాడు. ఆశీర్వాదమునకు మీరు వారసులగుటకు పిలువబడితిరి. ఆశీర్వాదమునకు వారసులవడానికి పిలువబడ్డారు. అందుకే లూకా సువార్త 19:10, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి, నశించిన దాన్ని, నష్టపోయిన దాన్ని, ఆశీర్వదించబడవలసినటువంటి వారు నశిస్తూ ఉన్నారు.
మనుష్య కుమారుడు వచ్చి
They are lost, వారు తొలగిపోయినటువంటి వారు. అలాంటి వారిని వెతికి రక్షించడానికి ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం ఏమయ్యాము? పిలువబడ్డాం. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఒక మాట చూస్తాం కదా, 12, ఏమని? తన్నందరైతే అంగీకరించెదరో, చదవండి,
నన్నెందరైతే అంగీకరించెదరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ
వారికి అందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ
దేవుని పిల్లలు అనుటకు
దేవుని పిల్లలగుటకు.
ఆయన అధికారం అనుగ్రహించెను.
ఇప్పుడు ఏమయ్యాం మనం? దేవుని పిల్లలయ్యాం. వారసత్వం ఎలా వచ్చింది అంటే దేవుని పిల్లలు అవడాన్ని బట్టి. ఇప్పుడు దేవుని పిల్లలయ్యి వారసత్వం పొందుకున్న తర్వాత ఇవన్నీ వచ్చాయి. ఏమని? మహిమ, సంబంధము, మన స్వరూపము, తర్వాత స్థానము, ఇవన్నీ కోల్పోయాయి. ప్రభు యేసుక్రీస్తు నందు ఆ వారసత్వాన్ని పొందుకొని మరలా వీటన్నిటిని ఇంకేం చేసుకుంటున్నాం అంటే సంపాదించుకుంటాం. నువ్వు ప్రభుతో కలిగి ఉండేటువంటి సంబంధాన్ని బట్టి ఎక్కువ స్వాస్థ్యాన్ని పొందుకుంటావు. గుర్తుపెట్టుకోండి, అందరికీ ఒకటే ఉండదు, రక్షణ అందరికీ ఒకటి కామనే. కానీ ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డ మనము అత్యధికముగా పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవించాలి, పొందుకోవాలి అంటే ప్రభుతో ఎక్కువైన సంబంధం కలిగి ఉండాలి. తక్కువ సంబంధం ఉంటే తక్కువే వచ్చింది స్వాస్థ్యం. భూమి మీద ఈ స్వాస్థ్యాలు కావు, అది పరలోక సంబంధమైన స్వాస్థ్యం. ఆ ఆస్తి పొందుకున్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఏమని అంటున్నాడు ఇక్కడ, పరలోక సంబంధమైన ఆశీర్వాదమునకు, మొదటి పేతురు 3వ అధ్యాయం ఒకసారి చదవండి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడ్డారు.
పిలువబడి.
సో మనల్ని ఎంత గొప్పగా ప్రభు పిలిచాడు. ఆశీర్వాదమునకు వారసులు అయ్యేటట్లుగా ప్రభు మనల్ని పిలిచాడు కదా. ఆశీర్వాదమునకు వారసులు అయ్యేటట్లుగా ఇంత గొప్పగా ప్రభు మనం పిలుచుకున్నాడు. ఇప్పుడు ప్రభుతో గొప్ప సంబంధం ఏర్పడింది. ఒకటి రక్షకుడితో సంబంధం, తండ్రితో సంబంధం, ప్రభువుతో సంబంధం, నా రాజా అంటాడు కదా, ఒక రాజుతో సంబంధం, నా కోట అంటాడు. ఇలా చాలా విషయాలు మనం చూసుకోవచ్చు. ఇంత గొప్ప భాగ్యం మనకు దొరికింది. ఇవన్నీ దేని బట్టి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నందు మాత్రమే. సో మన ఆశీర్వాదమునకు వారసులవడానికి పిలువబడ్డ మనము ఒకప్పుడు ఎలా ఉన్నామో చూసాము. ఇప్పుడు మరలా వాటన్నిటిని కూడా క్రీస్తు ద్వారా ఏమయ్యాము, పొందుకున్నాము గనక వీటన్నిటిని బట్టి కూడా మన ప్రభువును మనం ఏం చేయాలా, స్తుతించబద్ధులమై ఉన్నాం. రండి ప్రభుని ఆరాధిద్దాం.